సో ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు చాలామందికి అందుబాటులో ఉంటారు కాబట్టి చాలామంది నాతో ఫోటోలు దిగినా, చాలామంది నాతో ఉన్నా, ఇవన్నీ చూడండి. ఈ కొబ్బరికాయని కొట్టండి అంటే పూజారి దేవుడికి చేర్చినట్టు నాతో దిగిన సెల్ఫీలు, నా మీద చూపిస్తున్న అభిమానం అంతా అది కేవలం పవన్ కళ్యాణ్ గారిదే అని నేను నమ్ముతూ వచ్చాను. ఎందుకంటే ఈ సక్సెస్ అందరికంటే బలంగా కోరుకున్న వ్యక్తి, పెద్ద హిట్ అనేది కళ్యాణ్ గారు ఎప్పుడు సక్సెస్ ఫెయిల్యూర్ పట్టించుకోరు. కానీ ఈ సినిమా క్లాప్ కొట్టిన దగ్గర నుంచి ఫస్ట్ కాపీ పంపించేంత వరకు ఇది block buster block buster block buster అని లిటరల్గా జపం చేసిన ఎన్ని లక్షల సార్లు అంటే ఒక శివనామస్మరణ లేకపోతే ఒక గాయత్రి జపం ఎన్ని లక్షల సార్లు చేస్తే అంత ఫలితం ఉంటుందంటారు కదా. ఇప్పుడు రీసెంట్గా మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారు మేనిఫెస్టేటింగ్ వీడియోస్, మన సంకల్పం బలంగా ఉంటే అది అవుతూ ఇరుతుందని. అంత గట్టి సంకల్పం, నాకంటే కూడా పెద్ద సంకల్పం, నాకంటే కళ్యాణ్ గారి కంటే కూడా గట్టి సంకల్పం ఉన్న one and only person Bandla Ganesh garu. Twenty four hours phone చేస్తే హలో అన్నాడు కదా, అన్న మన సినిమా బ్లాక్ బాస్టర్ చెప్పండి ఇప్పుడు ఏంటి అని. ఫస్ట్ హలో బదరు బ్లాక్ బాస్టర్, ఫోన్ పెట్టే ముందు block buster block buster block buster. ఎంత అంటే అర్జునుడి బాణం అర్జునుడి గురి ఒక కన్ను మీద ఉన్నట్టు block buster hit super hit అంటే కూడా మా రైటర్ గారు ఎప్పుడైనా ఎడిటింగ్లో చూసి ఏమంటే ఇప్పుడే అంతాక్షరి సీన్ చూసాం అదిరిపోయిందండి మన సినిమా హిట్ అవుద్ది అంటే ఆయన కోపం వచ్చేసేది. హిట్ ఏంటి అన్న, హిట్ ఏంటి, హిట్ కోసం చేస్తున్నాం మనం బ్లాక్ బాస్టర్ అన్నాడు. ఎవరైనా రైటర్లు అన్న మీ సూపర్ హిట్ అన్న ఆడియో అంటే సూపర్ హిట్ ఏంటి బ్లాక్ బాస్టర్, అసలు కరిచేసేవాడు మనుషులు లిటరల్గా. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఇంటికి వెళ్ళి దగ్గరుండి షూటింగ్ సెట్కి తీసుకొచ్చి అలాగే డబ్బింగ్ తీసుకొచ్చి మూడు గంటలకి రాత్రి నాలుగు గంటలకి కూడా డబ్బింగ్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. లాస్ట్ మినిట్లో గుర్రంది యానిమల్ సర్టిఫికేట్ వస్తే ఓ పక్క ఈయన ఢిల్లీకి వెళ్ళి ఓవర్ నైట్లో అక్కడ ఢిల్లీలో పని చూసుకొని అదే రోజు ఇక్కడ సెన్సార్ ఉంటే మళ్ళీ డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ప్రసాద్ ల్యాబ్కి వచ్చి, నాకు తెలిసి సెట్లో నేను ఎంత కష్టపడ్డానో సెట్ బయట నాకంటే డబల్ కష్టం bandla ganesh అన్న పడ్డాడు. He deserves అనిపించింది ఒక టైంలో, ఈ వ్యక్తి ఇంత తపన పడుతున్నాడు కదా, నా కోసం కళ్యాణ్ గారి గురించే కాదు bandla ganesh గారి కోసం అన్న గబ్బర్ సింగ్ బ్లాక్ బాస్టర్ అవ్వాలి అన్న ఒక ఫీలింగ్ యూనిట్లు అందరిలో క్రియేట్ చేశాడు. అలాగే నేను చాలాసార్లు చెప్పినట్టు మా కెమెరామెన్ విన్సెంట్ గారు ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ చేశారు. అలాగే ఆన్ స్క్రీన్ హీరో పవన్ కళ్యాణ్ గారు అయితే గబ్బర్ సింగ్ సక్సెస్లో అధిక భాగం, సింహ భాగం అంటారు చూసారా, అది మా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారికి మీరు చూశారు థియేటర్లో పాటలకి మొత్తం స్టేజ్ మీదకి ఎలా అయితే డ్యాన్స్లు వేశారో. ఈ సినిమా ఇందాక మా రమేష్ రెడ్డి గారు అన్నట్టు పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు వస్తాయి. ఈ గబ్బర్ సింగ్ సినిమా కూడా అంతే, it's ever green అండి. ఇప్పుడే కాదు మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యానివర్సరీ, బతికుంటే ఫిఫ్టీ యానివర్సరీ, ఇది ఇలాగా కంటిన్యూ అవుతుంటుందని నేను బలంగా నమ్ముతున్నా. అండ్